హాయ్ అండి, నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తెలంగాణలో జరుపుకునేటువంటి బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. బతుకమ్మ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బతుకమ్మ. ప్రకృతిని ఆరాధిస్తూ పూలను దైవ సమానంగా భావిస్తూ తెలంగాణ ఆడపడుచులు చేసుకునేటువంటి ఉత్సవమే బతుకమ్మ పండుగ. విభిన్న రకాల పూలతో బతుకమ్మను తయారు చేసి అందులో గౌరమ్మను పెట్టి స్త్రీమూర్తులందరూ ఆడుతూ పాడుతూ చేసుకునే ఉత్సవమే బ్రతుకమ్మ పండుగ. నేడు అంతర్జాతీయంగా తెలంగాణ ప్రజలు ఈ యొక్క బ్రతుకమ్మ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. అసలు పూలను ఎందుకు పూజించాలి అన్న విషయానికి వస్తే, ఏ మొక్కకైనా కాయ రావాలి అంటే పువ్వు ఉండాలి. పువ్వు నుండి కాయ పుడుతుంది, కాయ నుండి పండు వస్తుంది. పండు నుండి వచ్చే విత్తనం ద్వారా మరి ఒక మొక్కకు కారణం అవుతుంది. ఈ యొక్క పువ్వు అనేది జన్మ మరియు పునర్జన్మకు కారణం అవుతుంది. అలాగే స్త్రీమూర్తి కూడా పూలతో సమానమైనది. స్త్రీ ఒక బిడ్డకు జన్మనిస్తుంది. స్త్రీ ఒక జీవికి జన్మను ఇచ్చి జీవితాన్ని ఇస్తుంది. ఆ జీవి మరిన్ని జీవితాలకు మనుగడకు కూడా కారణమవుతుంది. అటువంటి పూల సమానమైనటువంటి ఆడ శిశువులను, ఆడపిల్లలను, స్త్రీలను బ్రతికించమని కోరుకుంటూ జరుపుకునే ఉత్సవమే ఈ యొక్క బ్రతుకమ్మ పండుగ. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు సైతం కొలువు తీరి ఉంటారని మన పురాణాలు సైతం చెబుతున్నారు. అందుకే అందరూ బ్రతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు.